Hi friends, welcome back to our channel Maruthi Creators. నేను మీ సత్య ఉమ్మిటి. మన మారుతి క్రియేటర్స్ ఛానల్కి సపోర్ట్ చేస్తున్న, ఎంకరేజ్ చేస్తున్న వ్యూవర్స్, సబ్స్క్రైబర్స్ అందరూ ఎప్పుడూ హ్యాపీగా, హెల్తీగా, నవ్వుతూ ఉండాలి అని మనసారా కోరుకుంటూ మరో చక్కటి వీడియోతో మీ ముందుకు వచ్చాను. వీడియో చివరిదాకా చూసి లైక్ చేయండి, షేర్ తప్పకుండా చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel, please support my channel. మాసాలలో మాఘమాసానికి ఎంతో విశిష్టమైన స్థానం ఉంది. అయితే ఈ మాఘమాసంలో చేసే స్నానాల యొక్క ఫలితాలు ఎలా ఉంటాయి? ఈ మాఘమాసంలో స్నానాన్ని ఏ విధంగా చేయాలి, ఎలా చేయాలి, ఎక్కడ చేయాలి, ఎప్పుడు చేయాలి, మాఘ స్నానం వల్ల ఎలాంటి శుభ ఫలితాలను మనం పొందవచ్చు అనే ఎన్నో ఆసక్తికరమైన విశేషాలను ఈ వీడియోతో తెలుసుకుందాం. సమస్త జీవరాశులలో మానవ జన్మ ఉత్తమమైనది. అందుకే మంచి దారిలో నడిచి దానిని సార్థకం చేసుకోవాలి అంటారు మన పెద్దలు. ఆర్ష సాంప్రదాయంలో దానికోసం సంవత్సరంలో కొన్ని ముఖ్యమైన తిథులు, నెలలు చెప్పబడినాయి. వాటిలో కార్తీక మాఘమాసాలు ముఖ్యమైనవి. కార్తీక మాసంలో దీపం వెలిగించడం, దీపదానం చేయడం ముఖ్యమైనవి. అయితే మాఘమాసంలో నదీ స్నానం చేయడం విశేష ఫలితాన్ని ఇస్తుంది. జ్యోతిష్య శాస్త్రం మాఘ, ఫల్గుణ, చైత్ర, వైశాఖ, జ్యేష్ఠ మాసాలు ఈ 5 కూడా వసంత ఋతువే అని పేర్కొన్నది. అలాగే సంవత్సరంలో 4 పూర్ణిమలు అంటే ఆషాఢ, కార్తీక, మాఘ, వైశాఖ పూర్ణిమలు సముద్ర స్నానానికి ముఖ్యమైన రోజులు. వాటిల్లో మాఘ పూర్ణిమ చాలా విశేషమైనది. ఈ కాలంలో గంగానది వంటి పుణ్యనదులలో, త్రివేణి సంగమంలో, నదీ సాగర సంగమాలలో స్నానం చేయడం ఎంతో పుణ్యప్రదం. అందుకే వశిష్ఠుడు దిలీప మహారాజుతో ఏ వ్యక్తి అయినా సరే గోవు, భూమి, తిలలు అంటే నువ్వులు, వస్త్రం, బంగారం, ధాన్యం మొదలైన వస్తువులను దానం చేయకుండానే స్వర్గానికి పోవాలి అని అనుకుంటే అతడు మాఘమాసంలో తీర్థ స్నానం చేయాలి అంటాడు. అగ్నిహోత్రం, యజ్ఞాదులు చేయకుండానే, బావులు చెరువులు తవ్వించకుండానే సద్గతి కోరుకునేవారు మాఘమాసంలో తీర్థ జలంలో స్నానం చేయడం ముఖ్య కర్తవ్యం.
అదితి 12 సంవత్సరాల పాటు మాఘస్నానం చేయడం వల్ల ద్వాదశాదిత్యులను పుత్రులుగా పొందింది. రోహిణి సౌభాగ్యవతిగా, అరుంధతి దాన శీల పరాయణురాలుగా అయ్యారు. ఇంద్రాణి అయిన శచీదేవి రూపయవ్వన సంపన్నవతిగా అవ్వడమే కాక 7 పతివ్రతలలో స్థానం సంపాదించుకున్నది. సర్వగ్రహాలలో సూర్యుడు, నక్షత్రాలలో చంద్రుడు ఉత్తములు. అలాగే సంపూర్ణ శుభకర్మలు ఆచరించడానికి మాఘమాసం ఎంతో శ్రేష్టమైనది. రవి మకరంలో ఉండగా మాఘస్నానం చేసిన వాడు ప్రసన్న చిత్తుడై ఉంటాడు. ప్రభాత సమయంలో గోవు కాలి గిట్టలు మురుగునంతటి నిర్మల నదీ జలంలో స్నానం చేసిన వాడు కూడా స్వర్గం చేరుతాడు. అశక్తుడైన వాడు ఈ మాసంలో కేవలం 3 రోజులు స్నానం చేసినా అతడు తన దరిద్రం నుండి దూరమవుతాడు. 3 మాఘమాసాలు స్నానం చేసిన వాడు ధనికుడు, దీర్ఘజీవి అవుతాడు. 5 లేక 7 లేదా 2 రోజులైనా స్నానం చేసినవాడు శుక్లపక్ష చంద్రునిలాగా అతడి పుణ్యం వృద్ధి అవుతుంది. ఎందుకంటే మాఘమాసంలోని మకర సంక్రమణ కాలం చాలా పవిత్రమైనది. ఈ కాలంలో స్నానాలు, దానాలు చేసిన వారి పాపం నశిస్తుంది. వారికి అక్షయమైన మోక్ష ప్రాప్తి కలుగుతుంది. మాఘస్నానం చేసిన మానవుడు స్వర్గం నుండి తిరిగిరాడు. మాఘస్నానం చేసిన వాడు పాలిచ్చే గోవును దానం చేస్తే ఆ గోవు శరీరానికి ఎన్ని రోమాలున్నాయో అన్ని వేల సంవత్సరాలు అతడు స్వర్గలోకంలో భోగాలను అనుభవిస్తూ ఉంటాడు. మాఘస్నానం చేసిన వాడు బెల్లం, తిలలు అంటే నువ్వులు దానం చేస్తే అతడి పాపాలు పటాపంచలవుతాయి. మాఘస్నానం చేసిన తరువాత బ్రాహ్మణులకు భోజనం పెట్టడం చాలా విశేషం. అతడు తన పితృదేవతలను తృప్తిపరిచినవాడు అవుతాడు. బయట నదులలో, చెరువులలో స్నానం చేయలేని వారు ఒక కుండలో నిండా నీరు నింపి రాత్రిపూట దానిని గాలిలో ఆరు బయట ఉంచి ఆ జలంతో ఇంటి వద్దనే స్నానం చేయవచ్చు. అలా చేసినప్పటికీ తీర్థ స్నానంతో సమాన ఫలితాన్ని ఇస్తుంది. అలాగే అనారోగ్యవంతులుగా ఉన్నవారు వేడి నీటితోనైనా స్నానాన్ని చేయవచ్చు. అశక్తుడుగా ఉన్నవాడు, అనారోగ్యాలతో బాధపడేవాడు గోరువెచ్చని నీటితో స్నానం చేసినా కూడా శుభ ఫలితాన్ని పొందవచ్చు. విన్నారు కదండి, మాఘమాసంలో చేసే స్నానం ఎంతటి అద్భుతమైన ఫలితాలను ఇస్తుందో. త్వరలో రాబోతున్నటువంటి మాఘమాసంలో మీరందరూ కూడా మాఘ స్నానాన్ని ఆచరించి శుభ ఫలితాలను పొందాలని, అలాగే ఇలాంటి అద్భుతమైన వీడియోను మీ స్నేహితులకు, శ్రేయోభిలాషులకు షేర్ చేసి వాళ్ళు కూడా మాఘ స్నానం చేసి శుభ ఫలితాలను పొందేలా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియో చూసిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సర్వేజన సుఖినో భవంతు. శుభం. Thank you for watching. నేను మీ సత్య.